కేకే మహేంద్ర గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం! కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం! జై కేకే!
ఉన్నటువంటి మండల అధ్యక్షులు ఈరోజు మేడే సందర్భంగా సిరిసిల్ల కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ, మొన్న 28వ తేదీ రోజున జిల్లా కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో జరిగినటువంటి సంఘటనను పురస్కరించుకొని ఏదైతే పిసిసి అబ్జర్వర్ అయినటువంటి ఫక్రుద్దీన్ అహ్మద్ గారు, అలాగే కృష్ణారెడ్డి గారు, మన నాయకుడైనటువంటి వేములవాడ శాసనసభ్యులు విప్ గారైనటువంటి ఆదిశీలన సమక్షంలో చీటి భీమేశ్వరరావు గారి దుష్ప్రవర్తన, అతడి తీరుపై అతడు మాట్లాడుకుంటుడు బిచ్చపు పార్టీ అని, బొచ్చుల పార్టీ అని సంబోధించుకుంటూ మాట్లాడడం జరిగింది. అతడు ఏనాడు పార్టీకి లాభము చేకూర్చకపోగా ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురు వంది భాగతులతో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడము, పార్టీలో ఏమాత్రం ఉనికి లేకుండా, ప్రజల్లో సానుభూతి లేకుండా, పార్టీకి ఏదో పనిచేస్తున్నట్టుగా పైనుండి పెద్దల దగ్గర నుండి ఏదో పోస్టులు తెచ్చుకుంటూ నేను అధికార ప్రతినిధి చెప్పుకుంటూ తిరగడం మాత్రమే తప్ప ఏనాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఇతరత్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కానీ పాల్గొన్న సందర్భాలు లేదు. ఒక కాంగ్రెస్ కార్యకర్త కూడా అతడు తోడుగా నిలిచినటువంటి సందర్భాలు లేనే లేవు. ఏదో అలా వస్తుంటాడు, ఇలా పోతుంటాడు, వచ్చుకుంటూ ఏదో మాట్లాడుతుంటాడు. అసలు కాంగ్రెస్ పార్టీ నిజమైన పని చేస్తున్నా లేకుంటే కోర్టు రాజకీయాలు చేస్తున్నా అర్థం కావడం లేదు. అతను అందరి సమక్షం లోపలే అతను ఆ విధంగా మాట్లాడే తీరును అందరూ గమనించారు. అదే సభను వేదికగా మన విప్ గారైనటువంటి ఆదిశీలన్న గారు కూడా ఫక్రుద్దీన్ అహ్మద్ గారికి కూడా సూచించడం జరిగింది. ఇతని మీద పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే మేమందరం కూడా మా పట్టణ కాంగ్రెస్ తరఫున, మా మిత్రులందరి తరఫున, మండల కాంగ్రెస్ అధ్యక్షుల తరఫున కూడా నేను వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. పిసిసి అధ్యక్షులైనటువంటి మహేష్ అన్న గారికి, మరి ఇతర పెద్దలకు వారిని పార్టీ నుండి తక్షణమే సస్పెండ్ చేసినట్టయితే పార్టీకి ఎంతో కొంత లాభం చేకూరుతుందని మీకు అందరికీ విన్నవిస్తూ వాటిని పార్టీ నుండి సస్పెండ్ చేయవలసిందిగా కోరుతాము.
మొన్నటి రోజున జరిగిన జిల్లా విస్తృత సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకుండా రాష్ట్ర స్థాయి నాయకుడినంటూ గతంలో 2018 సంవత్సరంలోనే కార్యకర్తల చీత్కారాలతో దూరమై అప్పట్లో ఉన్న టీపీసీసీ ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అలాగే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారి పట్ల నోటిదూల మాటలు మాట్లాడుకుంటూ దుష్ప్రవర్తన వల్ల ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసినటువంటి చీటీ ఉమేష్ రావు అనే వ్యక్తిని గతంలోనే పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. తను కూడా స్వయంగా పాత్రికేయ సమావేశం ఇదే పట్టణం కేంద్రంలో ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా, నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి స్వయంగా చెప్పిన వ్యక్తి ఎవరి దగ్గరికి పోయి కండవ కప్పుకున్నాడో తెలియడు, ఏ పార్టీ నుంచి ఏ నాయకుడు మన్ననలు పొంది పార్టీలోకి వచ్చిండో తెలియదు. 6 నెలలకు ఒకసారి, ఎలక్షన్ల ముందు ఒకసారి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే బలాన్ని పుంజుకుంటుందో, ప్రజలలో మన్ననలు పొందాలని గౌరవంగా ముందుకెళ్తున్న తరుణంలో కేవలం కోవటు రాజకీయాలు చేస్తూ వాళ్ళ బావా బామ్మార్దుల మెప్పు పొందడానికి వాళ్ళు వేసే ఎంగులు మెతులకు ఆశపడి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల ఐక్యతను దెబ్బతీసే విధంగా ప్రతిపక్ష పార్టీలకు ఊతమిస్తూ ఆయన పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నాడు. దానిలో భాగంగానే నేను రాష్ట్ర స్థాయి నాయకుణ్ణి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గెలిచే ప్రయత్నం లేదు, ఇక గెలవరు అని చెప్పి జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉన్న మొత్తం అక్కడ సమావేశంలో చెప్తా ఉంటే ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది. నీలాంటి కోవట్లు రాజకీయాల వల్లనే సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఈ పరిస్థితి నెలకొన్న ఉందని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నిన్ను గాంధీ చౌరస్తాలను, అంబేద్కర్ చౌరస్తాలను నిలబెడితే ఎవర్రా కోవర్ట్ అని అడిగితే పలానా చీటి ఉమేష్ రావు అని చెప్పే సందర్భం కనబడతా ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక్కొక్క ఇటుక వేసుకుంటూ బిల్డింగ్ కట్టినట్టు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఐక్యత చేసి ఒక సముద్రంలాగా తీర్చిదిద్దుతున్నటువంటి నాయకత్వం ఈరోజు ఆదిశీనన్న గారి నాయకత్వంలో, కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతూ ఉంటే ఓర్వ లేకుండా మీ బామ్మారిని మెప్పు కోసం ఈరోజు మళ్ళీ వచ్చి జిల్లా స్థాయి విస్తృత సమావేశంలో అధిక ప్రసంగం ఇస్తూ పిచ్చి కూతలు కూసిన సందర్భాన్ని దీన్ని మా తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అలాగే నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అన్ని మండల కాంగ్రెస్ అధ్యక్షుల పక్షాన దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు అందరం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన ఆది శ్రీనివాస్ గారికి, అలాగే పిసిసి అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ గారికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. గతంలో సస్పెండ్ అయిన వ్యక్తి, ప్రజలతో చీత్కారాలు ఎదుర్కొన్న వ్యక్తి, చీ అని తన్నించుకున్న వ్యక్తి, కొంతమంది చిల్లరగాలను పోగు చేసుకుంటూ పబ్బం గడుపుకునే వ్యక్తి ఎక్కడ సభ్యత్వం తీసుకున్నాడు, ఎక్కడ పార్టీ ప్రతిష్టకు కార్యక్రమాలు నిర్వహించిండు, ఏ ప్రజల మన్ననలు పొందిండని చెప్పి మీ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఉమేష్ రావు అనే వ్యక్తి మీరు కేవలం కేసీఆర్ గారి మేనల్లుడుగానే ఈ ప్రాంతంలో చెలామణి అవుతున్నది మర్చిపోవద్దు. అధిక ప్రసంగాలు ఆపుకో. ఇప్పటికైనా ఇదో చెప్తా ఉన్నాం మీకు, గతంలో మీకు ఎన్నోసార్లు దేహశుద్ధి తప్ప నీకు మనోశుద్ధి జరిగిన సందర్భం కూడా ఉన్నది. భవిష్యత్తులో జరిగే సందర్భం తీసుకురావద్దని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని మేము మా మండల కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తా ఉన్నాం. గౌరవనీయులు టీపీసీసీ అప్పుడున్న అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారిపైన, వాళ్ళ దంపతుల పైన, అలాగే పొన్నం ప్రభాకర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియా వేదికగా బూత్ పదాలతో మాట్లాడడం జరిగింది. దాని మీద అప్పుడు కంప్లైంట్ చేస్తే ఇన్ఛార్జ్ గారికి ఇస్తే తక్షణమే అప్పుడు ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్.
సిరిసిల్ల ప్రెస్ క్లబ్ మిత్రులకు మరియు మేడే సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మా కాంగ్రెస్ పార్టీలో ఒక కొత్త బిచ్చగాడు వచ్చిండు. పాతోడే కానీ 6 నెలలకు ఏడాదికి ఒకసారి వస్తాడు. వాడిని కొత్త బిచ్చగాడు అంటాం మనం. అప్పుడప్పుడు అడుక్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గరలో, వాళ్ళ బావ మామ దగ్గరలో అడుక్కునే సందర్భం కోసమే వస్తారు తప్పితే ఇక్కడ కార్యకర్తల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఏదో నేను వస్తే పార్టీ బలంగా అవుతుంది, పుంజుకుంటుంది అనే ఉద్దేశంతో మొన్న జరిగినటువంటి డిసిసి సమావేశంలో మరి మా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఆది శ్రీనివాస్ గారి సమక్షంలోనే మరి ఇక్కడ నియోజకవర్గానికి చెందినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారిని, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను కించపరిచే విధంగా ఈ ప్రాంతంలో ఏ ఒక్క ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలవరు, ఏది గెలవరు అని చెప్పి సభా వేదిక ద్వారా మాట్లాడడం అతనికి మాకు సిగ్గుచేటు అనిపించింది. ఎందుకంటే ఒక కాంగ్రెస్ నాయకుడే కావచ్చు, అతడు వచ్చి మాకు మనోబలాన్ని కల్పించే విధంగా మాట్లాడకుండా దెబ్బతీసే విధంగా మాట్లాడడం ఇది అన్యాయం, దుర్మార్గం. అతనికి మేము టీపీసీసీ కానీ ఇతర పెద్ద నాయకులందరూ కూడా మేము కాంప్లైంట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి మరి కేటీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటే మరి ప్రజా వ్యతిరేక విధానాలను గత 10 సంవత్సరాలుగా ఎండగడుతూ అనేకమైనటువంటి కేసులను మా మీద ఉన్నాయి. మరి ఎప్పుడు కూడా అతను ఇక్కడ కనిపించలేదు, అతనిపై కేసులు లేవు. కానీ మాపై కేసులు అయితే మా నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు ప్రతినిత్యం ఇక్కడ చూస్తూ ఉన్నాడు. మాకు దార్శనికంగా మాకు అన్నీ చెప్తా ఉన్నాడు. పార్టీని ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే ఇక్కడ కొంతమంది నాయకులను తయారు చేసి మా మధ్యలో విభేదాలు సృష్టించే ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పుడు జరిగే పరిస్థితి లేదు. నిన్న మొన్న కూడా మాకు సంబంధించి, మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు నాయకులకు ఫోన్ చేసి బిడ్డ నీ సంగతి చూస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. బిడ్డ నిన్నే మేము ఉరికించే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు. ఎందుకంటే ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదు. మాకు కేకే మహేందర్ రెడ్డి గారు అండగా ఉన్నారు. రాష్ట్ర పార్టీ కూడా మా అందరికీ సపోర్ట్గా ఉంది కాబట్టి నిన్ను ఉరిపించే కార్యక్రమాన్ని తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ మీ మామ మెప్పు పొందడానికి కాంగ్రెస్ పార్టీలో ముసలం పుట్టించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నావు తప్పితే నువ్వు కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పథం వైపు నడిపించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నావు అని చెప్పి చెప్తా ఉన్నాం. నీకేదైనా మీ మామ దగ్గర బామ్మల దగ్గర కావాలంటే పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలని చెప్పి చెప్తున్నాం. కానీ పొద్దున్న దాకా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మొత్తం టీఆర్ఎస్ యొక్క ముఖాలు నాకేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. బిడ్డ ఉమేష్ రావు, మరోసారి ఈ ప్రెస్ క్లబ్ తరఫున నీకు హెచ్చరిస్తా ఉన్నాం. మరోసారి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులపై పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నీకు ఏ రకంగా చేస్తామో తెలియదు బిడ్డ, జర జాగ్రత్తగా ఉండని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.